Hi friends, welcome to IVL Academy. ఈరోజు look, see, watch, visible, appear మధ్య తేడాలు తెలుసుకుంటూ ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి, మనం ఎప్పుడైనా లుక్ అని వాడినప్పుడు మనం ఇంటెన్షనల్గా అంటే ఉద్దేశపూర్వకంగా దాన్ని చూస్తే అలాంటప్పుడు లుక్ అని చెప్పాలి. ఉదాహరణకు look at the moon, it is so beautiful అంటే లుక్ ఎట్ the moon అంటే ఆ చందమామను చూడండి, అది చాలా అందంగా ఉంది. It's so beautiful అంటే అది చాలా అందంగా ఉంది. Look at the moon, ఆ చందమామను చూడండి ఉద్దేశపూర్వకంగా. అలాగే మనం సి అని వాడినప్పుడు దేనినైనా ఉద్దేశపూర్వకంగా చూడకపోతే అలాంటప్పుడు సి అని వాడతారు. ఉదాహరణకు I saw a bird on the tree అంటే నేను ఒక పక్షిని చూశాను, అంటే చెట్టును చూశాను, పక్షిని చూశాను, అంతే తప్ప పక్షిని కావాలని చూడలేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా చూస్తే లుక్ అని చెప్పాలి, ఉద్దేశపూర్వకంగా చూడకపోతే సి అని చెప్పాలి. అలాగే Watch అని చెప్పినప్పుడు మనం ఉద్దేశపూర్వకంగా కొంత ఎక్కువ సమయం చూస్తే అలాంటప్పుడు Watch అని అనాలి. ఉదాహరణకు I watch a movie అంటే నేను ఒక సినిమా చూశాను. చూడాలి, మనం కొంచెం ఎక్కువసేపు ఉద్దేశపూర్వకంగా చూస్తే, తక్కువసేపు ఉద్దేశపూర్వకంగా చూస్తే అప్పుడు లుక్ అని చెప్పాలి. అలాగే Appear అంటే కనిపించు. ఉదాహరణకు పరీక్ష ముందు అతను ఉత్కంఠగా కనిపించాడు. He appeared nervous before the exam అంటే అంతవరకు మామూలుగా ఉన్న వ్యక్తి ఒకసారి అలా కనిపిస్తే అలాంటి సందర్భాల్లో మనం Appear అని చెప్పాల్సి ఉంటుంది. అలాగే Visible అని చెప్పినప్పుడు అది కూడా కనిపించడం అవుతుంది. ఉన్నదానినే మనం చూస్తే అలాంటప్పుడు Visible అని చెప్పాలి. ఉదాహరణకు ఆకాశంలో చంద్రుడు కనిపిస్తాడు. The moon is visible in the sky అంటే ఉన్నదే మనకు కనిపిస్తే అలాంటప్పుడు Visible అవుతుంది. అలాగే అపియర్కి ఇంకొక ఉదాహరణ చెప్పుకుందాం. The rainbow appeared after the rain అంటే ఆ వర్షం తర్వాత ఆ రెయిన్బో అనేది కనిపించింది, అంత ముందు వరకు అది లేదు. మనకు ఎప్పుడూ కనిపించేది Visible అని చెప్పాలి, అప్పటి వరకు లేనిది ఒకసారి కనిపిస్తే అది Appear అని చెప్పాల్సి ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి మనం చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడదాం.